నమస్కారం మిత్రులారా. అల్లరి చిల్లరగా మొదలైన నా జీవితం ఒక ఆధ్యాత్మిక మార్గంలోకి రావడం, అసలు అనుకోని మార్పులు నా జీవితంలో చోటు చోటు చేసుకోవడం ఒక విచిత్రంగా జరిగింది. అసలు నేను ఊహించలేదు. ఒకప్పుడు ఫ్రెండ్స్తో తిరగడం, వారితో సినిమాలు సినిమాలు అనుకుంటూ త్రాగుతూ తిరగడం, జాతర వస్తే జాతరలో అనుకుంటూ తిరగడం ఉండేది. అనుకోకుండా మా సొంత బావగారు చనిపోవడం రెండు వేల ఇరవై ఒకటి కరోనా సెకండ్ వేవ్లో చనిపోవడంతో ఆ రోజు నుంచి నా జీవితం పూర్తిగా మారిపోవడం. అప్పుడు త్రాగేవాడిని, నాన్ వెజ్ తినేవాడిని, ఫంక్షన్లు ఇవైతే వెళ్ళేవాడిని, బాగా ఎంజాయ్ చేసేవాడిని. కానీ ఆ ఒక్క మరణం అనేది నా కళ్ళ ముందు జరగడం మా బావగారిది. నేను ఒక దాదాపు ఒక నెల నుంచి ఒక నెల ఇరవై రోజులు అంటే దాదాపు ఒక రెండు నెలలుగా నేను ఆ సంఘటనని జీర్ణించుకోలేకపోయినా. ఎవరు బాగా పరిచయం ఉన్న వాళ్ళైనా, అంటే క్లోజ్గా ఉండేవారు ఎవరు కలిసినా కానీ నేను ఆ దుఃఖాన్ని వాళ్ళని చూడగానే ఇట్లా ఆపుకోలేక ఏడ్చేవాడిని. అలా ఉండేది ఫ్రెండ్స్ నా జీవితం. అలా అలా నా లైఫ్ అనేది మారిపోవడం, మా బావ జరిగిపోయి ఒక యూటర్న్ తీసుకోవడం జరిగింది నా లైఫ్లో. నేను ఇదే క్రమంలో ఇదే ఈ బాధలో ఉండగా ఒక రెండు నెలలు మూడు నెలలు ఇలా జరిగిపోతుంది, అయిపోతుంది. రెండు నెలలు మూడు నెలలు అయిపోతుంది, అయిపోయింది. ఈ క్రమంలో నాకు మహావతార్ బాబాజీ అంటే వారు చాలా ఇష్టం. నాకు అంతకుముందు నుంచే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి బాగా ఈ ఆధ్యాత్మిక మార్గం అంటే ఏంటి, అసలు ఈ యోగులు కానీ సిద్ధ పురుషులు కానీ ఋషీశ్వరులు కానీ అసలు ఈ వారు ఏమీ తినకుండా ఎన్ని నెలలు సంవత్సరాలు ఎలా వాళ్ళు ఉండగలుగుతున్నారు, హిమాలయాల్లో వాళ్ళు అంత చలికి ఎలా తట్టుకుంటున్నారు? అడవులలో సింహాలు, పులులు, విష జంతువులు, పాములు ఇలాంటి వాటి మధ్య వాళ్ళు ఎలా జీవనం సాగిస్తున్నారు అనేది నా మనసులో ఒక ఎప్పటికీ ఉండేది. అది ఆలోచించేవాడిని బాగా. ఒక్కొక్కసారి అలా కూర్చున్నప్పుడు ఏంటి, వారు కూడా మనలాగే మానవ జన్మ తీసుకున్నారు కదా, కానీ మనం కూడా ఎందుకు అలా చే ఉండలేకపోతున్నాము? వారు వచ్చి ఇక్కడ వారు జ అంటే మహనీయులు జన్మ తీసుకొని సమాజాన్ని వాళ్ళు మార్చి వెళ్తున్నారు. కానీ మనం కూడా ఇలా వారిలాగే జన్మ తీసుకున్నాం మనం కూడా, కానీ మనలో ఎందుకు అలా ఆ మార్పు ఉండట్లేదు, ఎందుకు ఇలా ఉంటుంది అందరి జీవితాలు కష్టాలు కన్నీళ్ళు అనుకుంటూ డబ్బు వీటి ఇవి ఇలా ఎందుకు ఉంటుంది అనేది ఉండేది ఫ్రెండ్స్. అలాగే వీరు చేసే ఇప్పుడు మహాత్ములు యోగీశ్వరులు ఎన్నో అద్భుతాలు చేసేవారు. అంటే బంగారాన్ని సృష్టించడము, అంటే ఏ వస్తువునే వస్తువుని శూన్యం నుంచి కానీ వారు వెలికి తీసి ఇవ్వడము, ఇలా ఎన్నో అద్భుతాలు చేయడము, ఇవన్నీ ఎలా సాధ్యమవుతున్నాయి అనేది నాకు చాలా ఉండేది ఫ్రెండ్స్. అంతకుముందు ఉండేది. కానీ ఇక ఇది ఇలా జరుగుతుండగా మా బావగారు చనిపోయారని చెప్పానుగా. ఆయన చనిపోయినాక ఒక మూడు నెలల తర్వాత ఇలాగే నేను ఆలోచన చేస్తూ చేస్తూ యూట్యూబ్లో యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉండగా నాకు ఒక వీడియో చెప్పారు ఫ్రెండ్స్. నా రాశి ప్రకారంగా అతను ఏం చేయమన్నాడంటే, మీరు ఒక పదకొండు రోజులు లేదా ఒక ఇరవై ఒక్క రోజు లేదా ఒక నలభై ఒక్క రోజు ఒకటే పూట భోజనం చేసుకుంటూ మీరు మీ ఇష్టదైవం ముందు సాయంత్రం దీపం పెట్టుకొని మీరు ఆ నామాన్ని, అంటే ఏదే ఎవరినైతే మీరు ఇష్టపడుతున్నారో ఆ దైవం యొక్క పేరుని స్మరిస్తూ జపం చేసుకోండి. అంటే మామూలుగా ఉచ్చరించండి, అంటే మనసులోనే అనుకుంటూ మీరు ఒక గంట సేపు చేయండి అని అని చెప్పారు. అది సాయంత్రం చేయమని చెప్పారు. సరే అనుకుని నేను మొదలుపెట్టాను ఫ్రెండ్స్. నేను నాకు ఇష్టం అంటే మహావతార్ బాబాజీ వారిదే ఫోటో తీసుకోవడం జరిగింది. నేను ఒక ప్రింట్ తీసుకొని ఆ రోజు నెక్స్ట్ డే నుంచి మొదలుపెట్టాను. ఇక ఇలా ఉండగా చేస్తూ చేస్తూ ఇక చేస్తున్నాను. చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా ఇదే టైంలో ఇస్కాన్ ఇస్కాన్ వారి భగవద్గీత క్లాసెస్ మొదలయ్యాయి ఫ్రెండ్స్. పద్దెనిమిది రోజులు మనకి జూమ్లో వాళ్ళు క్లాసెస్ ఇచ్చ ఇవ్వడం జరిగింది. అయితే నేను ఈ పూజ అయిపోయిన తర్వాత వాళ్ళు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు డైలీ ఒక గంట క్లాసు ఇవ్వడం జరిగింది. నేను ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు నా పూజ చేసుకునేవాడిని. దీని తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు క్లాస్ వినేవాడిని. ఇలాగే ఇలాగే జరుగుతుండగా ఒక వన్ వీక్ అయ్యింది ఫ్రెండ్స్. వన్ వీక్ అయిన తర్వాత ఒకరోజు అనుకోకుండా వారు నాన్ వెజ్ గురించి చెప్పడం జరిగింది. అంటే అప్పటికి తింటున్నా నేను నాన్ వెజ్. వాళ్ళు ఏం చెప్పారంటే అందులో గురువు గారు అంటే స్వామీజీ వారు, మీరు ఒక గుడ్డు తింటారు కదా, ఆ గుడ్డులో ఒక జీవం అనేది బయటికి వస్తుంది, మీరు దాన్ని చంపుకొని తింటున్నారు, అసలు అది ఎంత నీచమైన విషయం అది అని చెప్పేసి ఒక మాట అనేసరికి నాకు ఎక్కడో మైండ్ బ్లాక్ అయింది ఒక్కసారి. అయితే ఇదిలా ఉండగా నేను పనిచేసే కంపెనీలో అంతకుముందు అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మా పైన సీనియర్ గారు కూడా చెప్పారు ఇలానే, మీరు ఒక ఇదే సేమ్ విషయం చెప్పారు, ఒక గుడ్డు ఒక జీవం బయటకు వస్తుంది, దాన్ని మీరు చంపుకొని తింటున్నారు, ఇది ఎంత పాపం. మీకు గుడ్డులో ఉండే పోషకాలు కూడా కందిపప్పు అంటే మనం పప్పు తింటాం కదా, కందిపప్పులో కూడా ఉంటాయి, ఇంకా ఎక్కువ ఉంటాయి, ఎన్నో రెట్లు ఎక్కువ ఉంటాయి. మరి అదే తినొచ్చు కదా, వెజ్ వెజ్ వెజ్జే తినొచ్చు కదా, ఎందుకు ఆ జీవాన్ని మీరు అంటే బయటకు వచ్చే ఆ కోడి పిల్లని మీరు ఎందుకు చంపుతారు అని అనడం. అంటే మా సీనియర్ చెప్పిన త్రీ చెప్పినాక ఒక త్రీ ఫోర్ డేస్ వరకు నా మైండ్ కొంచెం ఇట్లా ఆలోచనలో పడింది. అప్పుడు త్రీ ఫోర్ డేస్ తినలేదు వాస్తవానికి, బంద్ చేసుకున్నాను. ఇదైన తర్వాత ఇక మామూలుగా మా ఫ్రెండ్స్ కలవడము, ఫంక్షన్లకు వెళ్ళడము, ఇలా జరిగి అట్లా మళ్ళీ స్టార్ట్ చేసిన. కానీ ఈ ఈ భగవద్గీత క్లాసెస్లో ఈ స్వామీజీ వారు అలానే సేమ్ చెప్పడంతో నాకు ఇక మైండ్ బ్లాక్ అయింది. మళ్ళీ ఏం చెప్పారంటే, ఏ జీవిని కూడా చంపే హక్కు లేదు, వారి వాటి కర్మానుసారంగా వస్తాయి, ఇక్కడ జీవిస్తాయి, వాళ్ళ శరీరం విడిచేసి వెళ్ళిపోతాయి అని చెప్పడం జరిగింది. అది ఏదైనా కానీ జంతువులు కానీ పక్షులు కానీ ఇవి ఇక చెప్పడంతో ఆ క్షణం ఇక నేను వెంటనే క్లాస్ అయిపోయిన తర్వాత ఇక దేవుని రూమ్లోకి వెళ్ళి ఇక ఆ క్షణమే నిర్ణయం తీసుకున్నా. ఇక దేవునికి దండం పెట్టేసుకొని ఈ రోజు నుంచి నేను నాన్ వెజ్ తినను, గుడ్డు కూడా ముట్టుకోను, తినను, ఇక నేను ఈ లైఫ్లో ఇక ముట్టుకోను, తినను అనే ఒక సంకల్పం తీసుకున్నాను ఫ్రెండ్స్.
ఇక అంటే అప్పటికి త్రాగేవాడిని మళ్ళీ, అంటే త్రాగడం కూడా అలవాటు ఉంది. నాన్ వెజ్ అయితే ఫస్ట్ క్లోజ్ చేసేసుకున్నాను. ఇక ఇది ఇలా ఉంది ఫ్రెండ్స్. నేను మళ్ళీ మీకు మీకు నచ్చితే ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. నేను ఇంకా నాకు జరి లైఫ్లో జరిగిన ఎన్నో అంటే స్పిరిచువల్గా ఎలా ముందుకు వెళ్తున్నాను అంటే నా లైఫ్లో జరిగిన కొన్ని మిరాకిల్స్ అంటే అంటే నేను ఆశ్చర్యంగా అంటే ఆశ్చర్యం వేసే విషయాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు చెప్తాను. మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై గురుదేవ్ ఫ్రెండ్స్.